ఉస్మానియా యూనివర్సిటీలో మీ విద్యార్థులందరూ ఇక్కడ పీజీలో స్టూడెంట్ సీటు కొట్టుకుని ఇక్కడ భవిష్యత్ బాగుంటుందని హాస్టల్కి వచ్చి టిఫిన్ చపాతి, ఇదే చపాతి తీసుకుపోయి మా వీసీకి పెట్టాలి, ఇదే చపాతి తీసుకుపోయి మా రిజిస్టర్ పెట్టాలి, ఇదే చపాతి తీసుకుపోయి ముఖ్యమంత్రి పెట్టాలి, ఇదే చపాతి తీసుకుపోయి ఎవరన్నా ప్రతిపక్ష నాయకుడు కూడా పెట్టాలి. సిగ్గుండాలి. ఇలా విద్యార్థులు భవిష్యత్తు ఐఏఎస్, ఐపీఎస్, ఎస్ఐ ఏది కావాలన్నా యూనివర్సిటీకి వచ్చి ఉన్నతంగా చదువుకుంటేనే అవుతారు. ఇవాళ ఒక ఎన్నిక జరిగితే ఆడ పండుకొని పొర్లుతురు ఒక్కొక్కడు, సిగ్గు అనిపిస్తుంది ఒక్కడికన్నా. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో దగ్గర దగ్గర 27 హాస్టల్స్ ఉన్నాయి. మానేరులో అదే ఉంది, గోదావరిలో అదే ఉంది, ప్రతి ఒక్క హాస్టల్లో అదే పరిస్థితి ఉంది. మీరు మారండి రా బాబు, లేని ఎడల విధ్వంసం సృష్టిస్తారు. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులమే తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాత్ర పోషించి ఇలా తెలంగాణ తెచ్చుకునే తెలంగాణలో మా పరిస్థితి ఏంది? ఇలా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాలి. ఇలా ఎగ్జామ్ చదువుకోకుండా మేము వచ్చి రోడ్లకి ఎక్కి మేము కొట్లాట చేస్తే మీకు సోయి లేకుండా ఆడ పంతుర్రా. మీరు మానుకోపోతే ఇలా ఉస్మానియా యూనివర్సిటీ అగ్నిగుండమై ప్రవేశిస్తుంది బిడ్డలారా, చెప్తున్నా. ఏం సోయి లేదా? ఇలా విద్యార్థికి పోషకాహారం లేకపోతే ఎందుకు మీరు ఉన్నది? ఎవరైనా సరే ఇలా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, వెంటనే వీసీ గారైనా ఎవరైనా సరే మార్పు తెచ్చుకోండి. బడ్జెట్ లేదు, ఏది లేదు, విద్యావ్యవస్థ నాశనం చేస్తున్నారు మమ్మల్ని. అంటే అడిగేటోడు లేడు, దిక్కు లేడు, అమాయకులు, పేద ప్రజలు, వీళ్ళకి ఏం చేయలేదు అనుకుంటురా? మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మారి మమ్మల్ని మా సమస్యలు పరిష్కరిస్తే బాగుంటది. ఇలా యూనివర్సిటీ హాస్టల్లో ఒక్క బాత్రూమ్ సరే క్లీనింగ్ లేదు. అటుపోతే కావేరీ హాస్టల్లో కొత్త బిల్డింగ్లు కట్టించారు. ఈ అన్నిటిని ఇంకా మాకు పెంచాలి. ఎక్కడెక్కడ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఎప్పుడో ఓపెన్ చేసిన వాటికి కూడా మీరు చేయకపోతే ఎలా? మేము ప్రశ్నిస్తూనే ఉంటాం, మేము ఇలా ఊరుకునేది లేదు. అవసరమైతే మేము ఏ దేనికైనా సిద్ధపడతాం. యువకుడు అనుకుంటే ఏదైనా సాధిస్తాం, మేము భయపడేది లేదు. రక్తం మసులుతుంది 24 గంటలు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇక్కడ పాపం పాటించడంలో తప్పు లేదు, అక్కడ పైన ఉన్న వాళ్ళది తప్పు. కేర్ టేకర్లు అయినా ఎవరేం చేస్తారు పైన చెప్పాలి. వీళ్ళు కూడా ఇక్కడ ఉన్న సమస్య వాళ్ళ దృష్టికి తీసుకుపోతున్నాం. మీ చేయడం కూడా అదే కారణం. వెంటనే మీరు మార్పు తెచ్చుకొని ఇదంతా మా సమస్య పరిష్కరించాలని కోరుతున్నాం. లేని ఎడల ఎవరైనా సరే ఇలా సాయించేది లేదు. ఇలా ఎందుకు యూనివర్సిటీకి మాకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు? మేము ఒకటే కోరుతున్నాం, ఇలా దీన్ని మీరు వెంటనే పరిష్కరించాలి. ఎవరైనా సరే, అది వీసీ అయినా కానీ గతంలో ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది యూనివర్సిటీలో. మేమే రోడ్డు మీదకి వచ్చి మేమే చేయాల్సి వస్తుంది. ఇలా దీన్ని వెంటనే మీరు పరిష్కారం చేస్తే బాగుంటుందని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలా చపాతీలేంది, ఇదేంది అసలు, ఏంది బడ్జెట్ ఏమైనా పెట్టట్లేదా, ఏమైనా కావట్లేదా? ఇది మార్పు వస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. లేకపోతే మాత్రం మా ప్రతాపం చూపిస్తామని మేము ఇలా బ్యాకప్ అయ్యే విషయమే లేదు.